కొండగట్టు అంజన్నకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు చేశారు. అంజన్నకు మొక్కులు చెల్లించుకున్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్. ఎన్నికల ముందు ముడుపులు కట్టారు పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి కొండగట్టుకు వెళ్లారు పవన్ కళ్యాణ్. అడుగడుగునా అభిమానులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. కొండగట్టు అంజన్న స్వామికి పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంజన్నకు మొక్కులు చెల్లించుకున్నారు A P deputy C M Pawan Kalyan. ఎన్నికల ముందు అక్కడ వారాహి వాహనానికి పూజలు చేసి ముడుపులు కట్టారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తరువాత డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి కొండగట్టుకు వెళ్లారు పవన్ కళ్యాణ్.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అడుగడుగునా అభిమానులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అంజన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన మొక్కులు చెల్లించుకున్నారు. అక్కడ వేద పండితులు, సిబ్బంది అంతా కూడా ఆయనకు ఘన స్వాగతం పలుకుతూ అంజన్న స్వామి ఆలయం లోపలికి తీసుకువెళుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ తరువాత ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు.